నెల్లూరు జిల్లా కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పలువురు అసోసియేషన్ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున వారి సమస్యలను ఆయనకు తెలియజేశారు. వినతి పత్రాన్ని సమర్పించారు. తమ సమస్యలను పార్లమెంట్లో లేవనెత్తాలని వారు కోరారు.
ఇవన్నీ
ఓకే, హ్యాపీ అవుతారు అందరూ.
ఇప్పుడు అప్లికేషన్ పెట్టా, అది సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ కోసం ఇక్కడ కష్టంగా ఉంది. సో ఏ ప్రపోజల్స్ అయితే సెంట్రల్ నుంచి మనం డబ్బు తేగలుగుతామో వాటి మీదనే చూస్తున్నాం. దాంట్లో బస్ స్టాండ్ అనేది డెవలప్మెంట్ కింద బస్ స్టాండ్ దాన్ని ఇది చేస్తాం. జస్ట్ స్టార్టెడ్, అది సబ్జెక్ట్ చెప్పారు.
పైన కమర్షియల్ చేయాలని
కింద మామూలుగా ఎయిర్ కండిషన్ చేసి మంచి బస్ స్టాండే ఒక డిఫరెంట్ ఇది.
వాతావరణం.
పైన ఇప్పుడు స్థలం పెద్ద స్థలం ఉంది,
అవును
కాంప్లెక్స్ ఒకటి కట్టారనుకో పైన, ఇటువంటి అసోసియేషన్కి గవర్నమెంటే కదా,
అవును, ఇప్పుడు ఇచ్చారంటే వాళ్ళు వాడుకుంటారు.
అట్లా ఏమన్నా సూట్ అవుతాం.
చూడండి, ఓకే సార్. ఒకసారి సార్ నిజంగా
నేను ముందు అందరూ వచ్చారు, వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. అట్నే అట్నే నేను కూడా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పాను.
చెప్పలేదు సార్.
ఈరోజు వాళ్ళ అసోసియేషన్ తరఫున కొన్ని వాళ్ళ ఇష్యూస్ తీసుకొచ్చారు. ఇవి ఖచ్చితంగా దాన్ని సార్ట్అవుట్ చేసేదానికి ప్లాన్ చేస్తాము. అసోసియేషన్ వాళ్ళు కూడా ఈ ఈ బిజినెస్ కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళకి నడవాలంటే హోల్సేల్ డీలర్సు వాళ్ళు కూడా వీళ్ళ మీద కొంచెం దయ చూపించి వాళ్ళ బిజినెస్ రన్ చేస్తూ లివ్ అండ్ let live అనే పాలసీలో బిజినెస్ రన్ చేయాలని నా కోరిక. వీళ్ళందరికీ కూడా చెప్పింది అదే. తప్పకుండా వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా దాన్ని చూసి నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను.
ఈరోజు మేము chemist and druggist association Nellore జిల్లా నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మాకుండే సాధారణ బాధలలో మాకు ఉండే సమస్యల్ని వివరించాము. ఆయన ఎంతో స్పందించి కంపల్సరీగా మీకు మీరు అడిగినవన్నిటివి మేము చేస్తాము, మీరు ఎప్పుడు అడిగినా మీరు మళ్ళీ మీకు ఎప్పుడు కావాలన్నా అపాయింట్మెంట్ ఇస్తున్నారు. మేము ఇప్పుడు ప్రజెంటు రెండు వేల మూడు వందల యాభై మంది సంస్థ మెడికల్ షాపులు నిర్వహిస్తున్నారు. ఈ వీళ్ళ కోసం మనము ఒక ఇప్పుడైతే అద్దె అద్దె వాటిల్లో నిర్మ ఉంటున్నాము. దాన్ని కొంచెం స్థలం కేటాయిస్తే మేము బిల్డింగ్ ఫండ్ మేము రేజ్ చేసుకొని కట్టుకుంటాం అనగానే స్పందించి సార్ ఎంతో గౌరవించి మాకు తొందరలోనే ఒక స్థలాన్ని కేటాయిస్తున్నారు. అందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎప్పుడైనా సరే ఏదేమైనా అవసరం ఉన్నా రిప్రజెంటేషన్ చేస్తే మీ సమస్యలు తీరుస్తామని సభాపరంగా చెప్పడం జరిగింది. ఈరోజు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ తరఫున ఇక్కడికి ఒక వంద మంది వచ్చారు. ఈ వంద మంది సమస్యలు ప్రతి ఒక్కరిని విని ప్రతి ఒక్కరిని పేరు పేరు మీద గౌరవించి అందరికీ సత్కరించి ఎవరైతే యాక్టివ్గా ఈసీ మెంబర్సు, వైస్ ప్రెసిడెంట్స్ వీళ్ళైతే అసోసియేషన్కి ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరూ గౌరవించి ఈరోజు మాకు సన్మానం కూడా చేయడం జరిగింది. మాకు ప్రత్యేకంగా కల్పించిన సుధాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.